ఓం నమః శివాయ. ఒక్కసారి ఆ పరమశివుని తలుచుకొని ఇక్కడ ఉన్న ఈ 3 నెంబర్లు ఒక నెంబర్ చూస్ చేసుకోండి. ఇక చూస్తూ ఉండగానే వారి మనసులో మీకోసంగా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఇలా ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా అయితే తెలుసుకుందామండి. మీ ముందు 1, 2, 3 ఈ 3 నెంబర్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో, మీకు నచ్చిన పేరు, అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎవరైనా సరే వాళ్ళ పేరుని మీరు మనసులో తలుచుకొని మీరు ఎవరి ఆలోచనలు అయితే తెలుసుకోవాలనుకుంటున్నారో, ఎవరి మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు అనుకొని మీరు ఇక్కడున్న ఈ మూడిట్లో ఒక నెంబర్ని అయితే చూస్ చేసుకోండి. ఇక వాళ్ళు మీకోసంగా ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో మీకోసంగా ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, ఇలా మనం ప్రతిదీ కూడా స్పష్టంగా అయితే తెలుసుకుందాం అన్నమాట. ఒక్కసారిగా ఆ పరమశివుని తలుచుకుని ఓం నమః శివాయ అని అనుకుని ఈ మూడిటిలో ఒక నెంబర్ అయితే చూస్ చేసుకోండి ఫ్రెండ్స్. అనుకున్నారా అండి? ఇక మొదటిగా 1వ నెంబర్. ఇది ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసం కోరుకున్నారో, వాళ్ళు మీకోసంగా ఏం ఆలోచిస్తున్నారో అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందామా? వారి మనసులో మీకోసంగా ఏం ఆలోచిస్తున్నారో అన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలానే మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటి అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం. మీ సంబంధం అనేది ఒక నదిలా ఉంది. కొన్నిసార్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది, కొన్నిసార్లు మాత్రం చాలా అలజడిగా గందరగోళంగా ఉంటుంది. ఇటీవల మీ మధ్య ఏదో ఒక సంఘటన జరిగింది. ఒక తుఫాను వచ్చినట్లుగా వాదనలు, మౌనము లేదా దూరము, మీ మధ్య గొడవలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రోజులు వారు మీతో మాట్లాడలేదు, మీరైతే మౌనంగా ఉన్నారు. కానీ ఇప్పుడైతే ఈ సమయంలో ఆకాశంలో నక్షత్రాలు ఏదో ఒక రహస్యాన్ని చెప్తున్నట్లుగా మీరిద్దరూ కూడా ఒక కొత్త ఆరంభాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఇక మీరు ఎవరి కోసమైతే ఇది కోరుకున్నారో వారైతే ఇప్పుడు ఈ సమయంలో కోరుకుంటున్నారు మీతో మళ్ళీ ఒక మంచి సంబంధం కావాలి అని వాళ్ళు ఆశపడుతున్నారు. దానికోసమే వాళ్ళు కలలు కంటూ ఉన్నారు. ఇప్పుడు వారు అసలు మీకోసంగా వారి హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఇప్పుడు మనం విందాం. ఇప్పుడు మీరు వారి ఆలోచనల్లో ఒక అలలులాగా కనిపిస్తూ ఉన్నారు. ఇక మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో వారు కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. గతంలో జరిగిన తప్పులన్నిటినీ కూడా మర్చిపోవాలి అని, కొత్తగా జీవితాన్ని ప్రారంభించాలి అని వాళ్ళు ఆశపడుతూ ఉన్నారు. ఒకప్పుడు వారికి మీ గురించి ఆలోచనలు అనేవి చాలా సందిగ్ధంగా ఉండేవి. కానీ ఇప్పుడు మీ విషయంలో వారు చాలా క్లారిటీతో ఉన్నారు. మీరు చెప్పిన మాటలు, ఇచ్చిన సలహాలు అలానే మీరు ఇచ్చిన కొన్ని సజెషన్స్ అన్నీ కూడా నిజమయ్యాయి అని వాళ్ళు ఇప్పుడు నిజాలన్నీ కూడా తెలుసుకున్నారు. మీ మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపించినా సరే అవన్నీ కూడా నిజాలే అని వాళ్ళకి తెలిసింది. కానీ ఈ సంబంధంలో మీ ఇద్దరికీ ఒక పెద్ద మనసులో, మీ ఇద్దరి మనసులకి పెద్ద గాయమైతే జరిగింది. ఒకప్పుడు ఇద్దరి మధ్య మాటలు కత్తుల్లా ఉండేవి. దూరము, అపార్థాలు, మూడో వ్యక్తి జోక్యము ఇవన్నీ కూడా మీ సంబంధాన్ని బలహీనపరిచాయి. కానీ ఇప్పుడు వారు మీ గురించి ఆలోచిస్తున్నారు, నేను తప్పు చేశాను అని. వారు మనసులో చాలా బాధపడుతున్నారు. వారైతే ఇప్పుడు ఈ సమయంలో మీ నుండి దూరంగా ఉన్నారు. దానికి కారణం వారి సందిగ్ధతే. అంతకు మించి ఇక్కడైతే ఏమీ లేదన్నమాట. మీ నుంచి చాలా దూరంగా వెళ్ళిపోయాను అని వాళ్ళు బాధగా భావిస్తున్నారు. కానీ వాళ్ళ మనసైతే మాత్రం మీ వైపునే ఆకర్షిస్తూ ఉంది. వారైతే మీ నుండి మొదటి అడుగుని ఆశిస్తూ ఉన్నారు. కానీ మీరు చాలా గాయపడ్డారని, అందుకే వాళ్ళని దూరం పెడుతున్నారు అని వాళ్ళకి తెలుసు. వాళ్ళు మీ గురించి అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ సమయంలో మీ భుజాలపై ఎన్నో బరువు బాధ్యతలు ఉన్నాయి. మీ కుటుంబం, మీ జీవితం ఇవన్నీ కూడా మీపైనే ఆధారపడి ఉన్నాయి అని. మీరు ఎంత బాధలో ఉన్నా వారితో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా నవ్వుతూ చాలా సంతోషంగా కనిపించారని. కానీ వారిప్పుడు ఒక్క విషయం గురించి భయపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ సమయంలో మీరు ఒంటరిగా మారిపోయారని, మీకు ఎవ్వరి అవసరం కూడా లేదు అని. అయినా కూడా వారి హృదయంలో మీ పట్ల అయితే చాలా ప్రేమ ఉంది. మీ సంబంధం అయితే ఒక దైవ నిర్ణయమని, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే అస్సలు విడిపోరని వాళ్ళు నమ్ముతున్నారు. సో ఇది అండి మొదటి నెంబర్ తాకిన వాళ్ళకి. ఇక అలానే ఇప్పుడు రెండవ నెంబర్. ఈ నెంబర్ ఎవరైతే కోరుకున్నారో, ఎవరి కోసమైతే కోరుకున్నారో వారు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ మనసైతే ఇప్పుడు ఈ సమయంలో చాలా అంటే చాలా గందరగోళంగా ఉంది. మీ సంబంధంలో అనేవి ఒక గాలి వానలాగా ఉన్నాయి. చల్లని గాలైనా కూడా కొన్నిసార్లు సుఖాన్ని ఇస్తుంది. కానీ ఒక్కొక్కసారి తుఫాను వచ్చినట్లుగా ఆ గాలి మొత్తం వాతావరణాన్ని చల్లాచెదురు చేస్తుంది. మీ మధ్య చాలా దూరం ఉంది, బాధలున్నాయి. కానీ ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని దూరం కానివ్వడం లేదు. మీ బంధము దైవం రాసిన ఒక కావ్యం లాంటిది. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా సరే మీ సంబంధాలైతే చాలా చాలా బాగుంటాయి. ఈ సంబంధంలో అయితే మీరు చాలా బాధను అనుభవిస్తున్నారు. కొన్ని రోజులు మీ హృదయం ఒక బరువైన రాయిలాగా మీకు అనిపిస్తుంది. మీరు ఈ బంధాన్ని కొనసాగించడానికి చాలా శ్రమిస్తున్నారు. కానీ ప్రతి అడుగు కూడా ఒక సవాలులా ఉంది. ఇక ఇప్పుడు వారి హృదయం చూసినట్లయితే వారి మనసులో మీకోసంగా ఏమనుకుంటున్నారా అన్న విషయం తెలుసుకుందాం. వారు మీలో ఒక మార్పు చూస్తున్నారు. వారు ఈ సంబంధంలో ఒక పెద్ద చేంజ్ని కోరుకుంటున్నారు.
అది వాళ్ళు ఆశపడుతున్నారు. బహుశా కలిసి జీవించడం లేదా ఒక పెద్ద నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు అని. కొందరికి ఈ సంబంధాలు అనేవి వివాహంతో ముడిపడి ఉండి ఉండవచ్చు, లేదా ఒకరు వివాహం జరిగిపోయి ఉన్నవారే ఉండొచ్చు. ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. కానీ వారికి అనుమానం ఉంది. ఇప్పుడు ఈ సమయంలో అయితే మీరు కొంచెం స్వార్థంగా మారారు అని, మీ కోరికలపైన మీరు దృష్టిని పెడుతున్నారు అని, ఇతరుల మాటలను అస్సలు మీరు ఏది కూడా చెప్పేది వినడం లేదు అని భావిస్తూ ఉన్నారు. మీరు వారికి ఏవో షరతులు పెడుతున్నట్లుగా వారికి అనిపిస్తూ ఉంది. మీరు ఏదో ఒక నిర్ణయాన్ని తీసుకోవాలి అని, నిర్ణయాన్ని తీసుకోకపోతే మీతో మాట్లాడను అని వాళ్ళైతే ఈ సమయంలో చెబుతూ ఉన్నారు. వారు మీ గురించి ఇంకా ఏమనుకుంటున్నారంటే, మీరు బయట ఎంత నవ్వుతూ కనిపించినా సరే మీ లోపల మీరు ఏ నిర్ణయము కూడా తీసుకోలేక సతమతమైపోతున్నారని. వారైతే మీ ప్రేమను అర్థం చేసుకున్నారు. కానీ మీరైతే మీ పైన ఒత్తిడి తీసుకుని వస్తున్నట్లుగా మీరు భావిస్తున్నారని. అయినా సరే ఈ సంబంధంలో అయితే ప్రేమ దాగి ఉంది. ఒక దైవిక శక్తి మిమ్మల్ని కలిపి ఉంచుతుంది. ఇవన్నీ కూడా వారు స్పష్టంగా గుర్తించారు. సో ఇది అండి రెండవ నంబర్ తాకిన వాళ్ళకి. ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇక చివరిగా ఆఖరిది మూడవ నంబర్. ఈ మూడవ నంబర్ ఎవరైతే తాకారో ఇక వాళ్ళు మీకోసంగా ఏం కోరుకుంటున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాళ్ళు మీకోసంగా చాలా మంచిగా కోరుకుంటూ ఉన్నారు. మీ హృదయం అయితే ఇప్పుడు చాలా సంతోషాలతో నిండిపోయి ఉంది. అలానే మీ సంబంధం అనేది ఒక పూల తోటలాగా స్వచ్ఛంగా ఉంది. రంగురంగుల పుష్పాలు, మంచి సుగంధము, ఆకాశ కిరణాలు. ఈ సంబంధం అనేది మీకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. భవిష్యత్తులో ఈ సంబంధం అనేది మరింత ఆనందంగా, అందంగా ఉంటుంది అని మీరు నమ్ముతున్నారు. ఆ వ్యక్తి మీ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేదా ఎవరైనా సరే మీ దగ్గర రిలేటివ్స్ అయి ఉండొచ్చు. వారైతే ఈ రిలేషన్ కోసం చాలా పాజిటివ్గా ఉన్నారు. ఇప్పుడు వారి మనసులో మీకోసంగా ఏముందో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీతో సంబంధాలను మరింత బలపరుచుకోవాలి అని వారు ఎంతో ఆశపడుతూ ఉన్నారు. మీరు ఒక అద్భుతమైన వ్యక్తి అని వాళ్ళు అనుక్షణం అనుకుంటున్నారు. కానీ మీ లోపల మీరు ఒంటరిగా ఉన్నారు అని వారు అనుకుంటున్నారు. ఇక అలానే మీ గతం అనేది చాలా బాధాకరంగా ఉంది అని, మీరు బాధల్లో ఉన్నారని, ఎన్నో సవాళ్లను మీరు ఎదుర్కొంటున్నారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అయినా సరే మీరు ఎప్పుడూ కూడా నవ్వుతూ జీవితాన్ని సానుకూలంగా చూసుకుంటూ ఉన్నారు అని మీలో ఒక విజయవంతమైన వ్యక్తిని వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీరు మీ కెరియర్లో అయితే చాలా చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. సమాజంలో గౌరవ మర్యాదలను కూడా మీరు పొందుతూ ఉన్నారు. ఇక మీ జీవనశైలి, మీ సాహసము, మీ ఆలోచనలు ఇవన్నీ కూడా వారిని ఎంతగానో ఆకర్షిస్తూ ఉన్నాయి.
వారు మీతో ఒక కొత్త ఆరంభాన్ని కూడా కోరుకుంటున్నారు. ఒక బలమైన బంధము లేదా ఒక లోతైన స్నేహాన్ని మీరు వారి ఆలోచనలలో నిత్యం కూడా ఎప్పుడూ వారి ఆలోచనలలో మీరే ఉంటారు. ఇక మీరు పెట్టే సోషల్ మీడియా పోస్టులను కూడా వారు అనుక్షణం చూస్తూ ఉంటారు. మీ గురించి ఇంకా ఎక్కువగా, ఎంత కుదిరితే అంత ఎక్కువగా మీ గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు, ప్రయత్నిస్తూ ఉంటారు. అనుక్షణం మీ నుంచి ఎవరైనా ఏదైనా చెబుతారేమో, ఏదైనా తెలుసుకుందాంలే అని ఏదో ఒకటి మీ గురించి చిన్నదైనా సరే వాళ్ళు చాలా ఆతృతతో అన్నీ తెలుసుకుంటారు. సో ఇది అండి మూడో నెంబర్ తాకిన వాళ్ళకి. సో విన్నారు కదండి, ఈ మూడు కూడా జనరల్ రీడింగ్స్ అన్నమాట. ఈ మూడు కూడా మీకు నచ్చాయి, కనెక్ట్ అయ్యాయి అనుకుంటున్నాను. ఈ మూడిట్లో మీరు ఏది చూస్ చేసుకున్నది నాకు కామెంట్లు అయితే షేర్ చేసుకోండి. అలానే ఓం నమః శివాయ అని కూడా కామెంట్లు అయితే షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ, శివాయ నమః.